జ్యోతిష్యం ప్రకారం సెప్టెంబర్ నెలలో మూడు సార్లు కుజుని సంచారంలో మార్పుతో ఈ రాసుల వారికి ధనవంతులు అయ్యే అవకాశం ఉందంటున్నారు పండితులు. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు ఏర్పడతాయి. ఇవి ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తాయి. సెప్టెంబర్ నెలలో సంచారం విశేషంగా ఉంది. సెప్టెంబర్ నెలలో కుజుడు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా మూడు సార్లు సంచారంలో మార్పు చేస్తున్నాడు. సెప్టెంబర్ మూడున కుజుడు చిత్తా నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై మూడున కుజుడు స్వాతి నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ పదమూడున తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇలా మూడు సార్లు కుజుని రాశి మార్పు వలన అనేక రాశుల వారిపై ప్రభావం పడుతుంది. అదృష్టం కూడా పెరుగుతుంది. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. వ్యాపారులకు అది మంచి సమయం. మరి సెప్టెంబర్ నెలలో కుజుని మార్పు ఏ రాశుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది, ఏ ఏ రాశుల వారు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో మూడు సార్లు కుజుని సంచారంలో మార్పు ఈ రాశుల వారికి అనేక లాభాలను తెస్తుంది. అందులో మేషరాశి. మేషరాశి వారికి కుజుని మార్పు, నక్షత్ర మార్పు శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరంగా బాగుంటుంది. జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలను పొందుతారు. ఎప్పటి నుంచో రాని ధనం ఈ సమయంలో మీ చేతికి వస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి కూడా ఇది మంచి సమయం. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆస్తులను కొనుగోలు కూడా చేస్తారు. ఉద్యోగంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మీ పనితీరు ఇంకా మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. ఎక్కువ లాభాలు కూడా వస్తాయి. విజయాన్ని అందుకుంటారు. ఇక కుంభరాశి వారికి కూడా కుజుని సంచారంలో మార్పు మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసిన వారికి కలిసి వస్తుంది. ఎక్కువ డబ్బు వస్తుంది. ఆర్థిక స్థిరత్వం అనేది ఒకటి ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.